డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలోని కే గంగవరం మండలంలో ఎర్రపోతవరం గ్రామ శివారులు గల లాకుల వద్ద రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండలు వేసి అవమానించడమే కాకుండా దళితులను స్థానిక సర్పంచ్ పిల్లి రాంబాబును ఉద్దేశించి అసభ్యకరమైన పదాలతో, బూతులతో పోస్టర్లను అతికించారు. ఉదయం ఏడు గంటల సమయంలో దళిత యువకులు దీనిని గమనించి ఆందోళన కార్యక్రమం చేపట్టారు. దీంతో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. విషయం తెలుసుకున్న పోలీసులు డీఎస్పీ రామకృష్ణ, సిఐ దొరరాజు, ఎస్ఐలు జానీ బాషా, సురేంద్ర తమ సిబ్బందితో వచ్చి దళిత యువకులకు నచ్చజెప్పారు. ప్రస్తుతం సెక్షన్ థర్టీ అమల్లో ఉండటం వల్ల ఆందోళన కార్యక్రమాలు చేయకూడదని వారి చేత విరమింపచేశారు. అనంతరం లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచించారు. దీంతో దళిత నాయకులు, దళిత యువకులు లిఖితపూర్వకంగా నేరస్తులను వెంటనే అరెస్టు చేసి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి ఉన్న చెప్పులు దండలు, అసభ్యకరమైన పోస్టర్లను తొలగించారు. అనంతరం బాబాసాహెబ్ పాలాభిషేకం నిర్వహించారు. పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పెట్ట శ్రీనివాసరావు, రవ్వా భూషణం, సర్పంచ్ అంబటి తుకారం, మాజీ సర్పంచ్లు దున్న అన్నవరం, ఈరెళ్ల రాజు నాయుడు, విప్పర్తి బాబురావు, చెల్లె సూర్యారావు, పోతు వెంకట్రావు, సుధాకర్, దళిత యువకులు, గ్రామస్తులు, పరిసర ప్రాంతాల దళితులు అధిక సంఖ్యలో పాల్గొని దోషులను కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు.
గొప్ప అని చెప్పుకోవడానికి అంతే. మీరు తక్కువ, మీరు గొప్ప ఇలాంటివి చెప్పుకోవడానికి తప్ప వీళ్ళు చేసి గొడవ పెట్టుకోవడానికి కానీ గొడవలు పెట్టడానికి కానీ అంతే. అంతకు మించి ఏం చేసేది ఏమీ లేదు. ఇప్పుడు ఎవడు ఎన్ని చేసినా వెయ్యి కాదు కదా, ఏం చేసినా కాలు బోరు కూడా పనిచేయరు ఎవడని. మరి ఎన్ని చెప్పులు వేసుకున్నా ఎదవ ఆ చెప్పు.
కుక్క కుక్క ఉంది.
అంబేద్కర్ అవమానపరిచిన దోషులు వెంటనే, పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం, పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం, పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యం నశించాలి, నశించాలి. పోలీసు వ్యవస్థ నశించాలి. అన్యాయంగా పట్టుకోలేని పోలీసు వ్యవస్థ నశించాలి, నశించాలి. అంబేద్కర్ అవమానపరిచిన వారిని వెంటనే అంబేద్కర్.
నా పేరు మేడిశెట్టి ఇస్రాయల్, భీమ్సేన్ స్టేట్ అధ్యక్షుడిని, ప్రజెంట్ టీడీపీలో కొనసాగుతూ ఉన్నా. అయితే ఈరోజు ఎర్రపోతవరం గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి జరిగినటువంటి అవ అవమానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో ఆయన నాయకుడు కాదు. ఈ రోజున సర్వ ప్రపంచము ఆయన కీర్తిస్తుంది, ప్రపంచ మేధావిగా కొనియాడబడుతున్నాడు. ఈ రోజున భారతదేశం సవ్యంగా నడుస్తుంది, సక్రమంగా నడుస్తుంది అంటే ఈరోజు బడుగు బలహీన వర్గాల ప్రజలు తలెత్తుకు తిరుగుతున్నారంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి దేవునికి ఈ రోజున అవమానం చేయడాన్ని యావత్తు బహుజన జాతి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ రోజున ఈ యొక్క నీచ కార్యక్రమానికి ఎవడైతే ఒడిగట్టారో వాళ్ళని ఇరవై నాలుగు గంటల్లో పోలీసు వారు అరెస్టు చేయాలని చెప్పి, అరెస్టు చేయడమే కాదు అందరికీ చూపించి ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలకి మరొకడు పాల్పడకుండా తగినటువంటి రీతిలో కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ యొక్క విగ్రహానికి జరిగినటువంటి అవమానం.
ఈరోజు రామచంద్రపురం సర్కిల్లో కే గంగవరం మండలం పామర్రు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎర్రపోతవరం గ్రామంలో రోడ్డు పక్కన ఉన్నటువంటి డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి ఒక చేతి దగ్గర రాజ్యాంగం ముద్దు పెట్టిన దగ్గర చెప్పులతో దండ వేయడం జరిగింది. అదేవిధంగా చేతిలో ఒక పాంప్లెట్ కూడా పెట్టడం జరిగింది. దాని మీద వచ్చిన ఫిర్యాదు మేరకు దాని మీద కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నామండి. దాంట్లో భాగంగా డాగ్ స్క్వాడ్ని కూడా రప్పించడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీమ్ని, ఫింగర్ ప్రింట్స్ టీం కూడా రప్పించడం జరిగింది. కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నాం. ఈ సీన్ ఆఫ్ అఫెన్స్కి రామచంద్రపురం డిఎస్పీ గారు అయినటువంటి రామచ రామకృష్ణ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దోషులు ఎవరైనా కూడా ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాం, తొందరలో పట్టుకుంటాం. పట్టుకుని చట్టపరంగా ఏదైతే ఉందో చట్టపరంగా వాళ్ళని చట్టానికి అప్పచెప్తామని చెప్పి అందరికీ తెలియపరచుకుంటున్నాం.
ఇదే ఈ ఎర్రపోతవరం గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ వారి శిలా విగ్రహాన్ని అవమానపరిచే చెప్పుల దండ మెల్ల వేసినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో, ఈ నిన్న రాత్రి జరిగినటువంటి ఈ ఘటన, మరి తెల్లారేసరికి మరి ఇలాంటి అవమానకరమైన ఈ ఘటనను ఖండిస్తూ, మరి ఏదైతే ఈ రామచంద్రపురంలో మరి మొన్న జరిగినటువంటి నాలుగో తారీఖున వచ్చినటువంటి విజయం ఏదైతే ఉందో ఆ విజయాన్ని రాజకీయ కోణంలో చూసి ఈ ఘటన చేయించారనేది ప్రధాన ఉద్దేశం. ఖచ్చితంగా ఇది రాజకీయ కోణం తప్ప ఇంకోటి కాదు. అది ఏ పార్టీకి చెందినవాడైనా, ఏ కులానికి చెందినవాడైనా ఖచ్చితంగా ఈ రోజు రెండు రోజుల్లో ఇరవై నాలుగు గంటల్లో ఈ బా ఇదేదైతే ఈ ఘటనకు సంబంధించి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకి సంబంధించిన పూర్వాపరాలను తీసుకుని కానీ ఖచ్చితంగా ఆ వ్యక్తుల్ని ఇదే విగ్రహం దగ్గర నిలబెట్టి ఈ పోలీస్ శాఖ మాకు చూపించకపోతే ఖచ్చితంగా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఈ ఏదైతే ఈ ఎలక్షన్ శాంతియుతంగా మరి ఈ రామచంద్రపురంలో అధికారులు అయినటువంటి పోలీసు అధికారులు అయినటువంటి శాంతియుతంగా ఎలాగైతే చేయించారో ప్రతి వ్యక్తిని మరి మేము గూగుల్లో చెక్ చేసాం. గూగుల్లో ఏ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కూడా మా చేతుల్లో వ్యవస్థ ఉందని చెప్పి నటువంటి అధికారులు ఖచ్చితంగా ఇది ఏదైతే ఈ ఘటన ఉందో, ఈ అవమానకరమైన ఘటన, ఇది మాకు ఒక ఈ భారతదేశంలో అత్యంతమైనటువంటి మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానపరచడం, ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని అవమానించడం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వ్యక్తులు ఏ రాజకీయ పార్టీలు అంటే ఖచ్చితంగా నాకు తెలిసి ఓడిపోయినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి రాజకీయ కోణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజకీయ పార్టీలు అంటే ఏ రాజకీయ పార్టీలు చేశారని చెప్పండి. ఏ రాజకీయ పార్టీ మీకు అనుమానం వ్యక్తం చేస్తున్నారు?
ఏది ఏమైనా కూడా పోలీసు వ్యవస్థ పటిష్టంగా మేమున్నామని చెప్పి ఏ వ్యవస్థ అయితే ఈ రామచంద్రపురంలో ఉందో ఈ ఘటన ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో వ్యక్తులు ఎలాంటి వాళ్ళైనా కూడా ఈ ఘటనలో ఉన్న వ్యక్తుల్ని బొమ్మ దగ్గర అంబేద్కర్ శిలా విగ్రహం దగ్గర నుంచోబెట్టి మా మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తుల్ని ఈ శిలా విగ్రహం దగ్గర నుంచోబెట్టి మాకు చూపించిన తర్వాతే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాలి, అతను ఏ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కాని పక్షంలో ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ వ్యవస్థ ఎందుకు పనిచేయట్లేదో పోలీసు వ్యవస్థ అనేది మేము తప్పనిసరిగా రోడ్డు మీదకి వచ్చి మా ఉనికిని చాటుతాం. అవమానపడ్డటువంటి మా జాతి ఖచ్చితంగా రోడ్డు మీదకి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.